ఈరోజు మీరు చూడబోయే వీడియో వచ్చేసి పఫ్ స్లీవ్స్ అనమాట. ఇది కటింగ్ stitching కూడా ఒకే వీడియోలో ఉంటుంది. Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను పఫ్ స్లీవ్స్ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాను క్లాత్ని. ఇంకొక ఫోల్డింగ్ అనమాట. 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి క్లాత్ మొత్తాన్ని పఫ్ స్లీవ్స్ కోసం అనమాట. ఫస్ట్ అయితే చూడండి, ఈ అంచులన్నీ సమానంగా ఉండేటట్టుగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కింద వైపు ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫోల్డింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ వేసిన తర్వాత ఇప్పుడు నార్మల్ హ్యాండ్ ఎట్లనో అలానే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇవి పైన కుచ్చు వస్తుందన్నమాట, ఫుల్ పఫ్ కాదు. ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకున్నాను. అలానే హ్యాండ్ డౌన్ కోసం 3.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్ అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్కి క్లాత్ అనేది ఇలా మార్కింగ్ వేసుకొని హ్యాండ్ డౌన్కి అంటే హార్మోల్ రౌండింగ్ వచ్చేసి 7.5, 15 ఇంచెస్ అయితే 7.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ షేప్ డ్రా చేసాం కదా, ఇప్పుడు లూజ్ కూడా తీసుకుందాము. చూడండి, ఇక్కడ వచ్చేసి 4.5 ఇంచు లూజ్ అనమాట. అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా లైన్స్ని కలుపుకుంటూ డాట్స్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది నార్మల్ స్లీవ్ కటింగ్. ఇలా మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం పఫ్ పెడదాం అనుకుంటున్నాం కదా, దానికోసం మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకోవాలి. అది ఎలానో చూద్దాము. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కోసం నేను 5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే లూజ్ కూడా 4 ఇంచ్కి వేసుకుంటే సరిపోతుంది, మీ ఇష్టం అనమాట. ఇక్కడ మనకి పఫ్ ఎక్కువ కావాలనుకుంటే లెంత్ పెంచుకొని విడ్త్ కూడా పెంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను 4 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా 4 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ మనకి షేప్ అనేది అంటే హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, పెద్ద మార్కింగ్ అంటే ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం షేప్ చేసామంతే. యూ షేప్ లాగా కొంచెం ఈ విధంగా షేప్ ఇవ్వాలి, రౌండ్ సర్కిల్ షేప్ అనమాట. అంతే సరిపోతుంది. ఇది మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే పైనకి పఫ్ కోసం అనమాట ఇది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా సేమ్ మనం ఎట్లా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము.
అలానే కింద మార్జిన్ లైన్స్ అంచులనేవి సమానంగా ఉండడానికి ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు టక్స్ పెట్టుకుందాము. ఇక్కడ లూజ్ కోసం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలానే మిడిల్ టక్స్ ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పఫ్ ఎక్కడి నుంచి పెట్టాలనుకుంటున్నామో అక్కడ కూడా ఒక చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ లోత్ అనేది తీసేసుకుంటున్నాను. దాని తర్వాత టక్స్ అనేది పెట్టుకుందాం అనమాట. చూడండి, కొంచెం ఎంతో తీయవసరం లేదు, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తీసాం కదా. ఇప్పుడు మనం 4 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ టక్స్ పెట్టుకుందాము. ఈ విధంగా 2 సైడ్స్ టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాము. ఇది stitching ఎలానో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను పైపింగ్ అనేది వేద్దాం అనుకుంటున్నాను, గోల్డ్ కలర్ పైపింగ్ అనమాట. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్ పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్కి కుట్టుకోవాలి. తర్వాత మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసేస్తాం అనమాట. దానికోసం మనం ఫస్ట్ లైనింగ్కి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకొని మనం పావు ఇంచ్కి హాఫ్ ఇంచ్కి మార్జిన్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మెయిన్ పీస్ అనమాట. ఈ మెయిన్ పీస్ కూడా ఓపెన్ చేసుకొని చూడండి, మెయిన్ పీస్ పైన పెట్టి కుట్టి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి, మిడిల్కి మనం పైపింగ్ థ్రెడ్ అనేది మిడిల్కి వెళ్ళిపోవాలి. మెయిన్ పీస్ ఇలా వేసుకుని మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. థ్రెడ్ పైన కుట్టు అనేది పడకుండా ఈ విధంగా ఇంతకుముందు మనం కుట్టాం కదా, అదే స్టిచ్ పైన ఈ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ నీట్గా సర్దేసుకుని ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. చూడండి ఒకసారి చూసారా, పైపింగ్ అనేది ఎంత సన్నగా వచ్చిందో, నీట్ ఫినిషింగ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇలా నీట్గా ఫోల్డింగ్ వేసుకుని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అంటే పైపింగ్ థ్రెడ్ పైన కుట్టు అనేది పడకుండా దాని పక్కనే పడాలి, నీట్గా ఉంటుందన్నమాట చూడడానికి. ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు మనం లైనింగ్ మొత్తం చుట్టూ యాడ్ చేసేసుకుందాం. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కుట్టారనుకోండి మనకి బ్లౌజులు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. ఫినిషింగే చూస్తారు, ఫస్ట్ ఫినిషింగ్ చూసిన తర్వాత మనకి ఇస్తారనమాట. దానికోసం మనం నీట్గా కుట్టడానికి ట్రై చేయాలి. చూడండి, తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేస్తాం కదా. ఇప్పుడు నేను మీకు ఒకసారి ఎలా ఫ్రిల్స్ అనేవి పెట్టాలో చూపిస్తాను. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను, మీకోసం ఒక హ్యాండ్ అనేది చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ హార్మోలు రెడీ అయిపోయింది కదా. మొత్తం రెడీ చేసిన తర్వాత ఇలా మనం స్టార్టింగ్ నుండి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది మిడిల్కి రావాలన్నమాట ఫ్రిల్. దానికోసం నేను ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత చూడండి, ఇలా మనం మిడిల్ టక్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో అది కరెక్ట్గా మిడిల్కి వచ్చే విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. స్టార్టింగ్ నుండి హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మిగిలిన క్లాత్ని ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసాం కదా, ఇంకొక వైపు కూడా అదే విధంగా సేమ్ నీట్గా ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్నగా పెట్టుకోండి. తొందర ఏం లేదు, కంగారు ఏం పడకుండా నీట్గా పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ సైజ్కి సరిపోయేంత క్లాత్ ఈ విధంగా ఉంచుకుని నేను ఇలా కుట్టేసుకుంటున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి, చూసుకొని పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా వస్తుంది పైన పఫ్ అనమాట స్లీవ్కి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుందాము. ఈ విధంగా 2 స్టిచెస్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా కుట్టేసాను. చూసారు కదా, ఈ వీడియోని ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.